Hello అండి, నమస్తే. Welcome to my Vloglife channel. ఎవరైనా కొత్తగా చూస్తున్న వారైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేసి షేర్ చేయండి. ఈరోజు నేనైతే చోలా మసాలా కర్రీ చేస్తున్నాను. అందుకు ఒక కుక్కర్ తీసుకోవాలి. అందులో ఆయిల్ వేసి జీలకర్ర వెల్లుల్లి వేసుకోవాలి. అవి వేగాక ఉల్లిపాయల్ని కూడా వేసుకోవాలి. వాటిని కాస్తంత మంచిగా మగ్గనివ్వాలి. ఆ ఉల్లిపాయలు వేగాక అందులో కట్ చేసి పెట్టుకున్న టమాటాలని కూడా అందులో వేసేసుకోవాలి.
To the end of time, I can see the deadlight. Eyes were perfect. Is it really the end?
వీటన్నిటిని సన్నని మంట మీద మగ్గనివ్వాలి.
Just like a stranger, so far away from me. You said you're running for me, but I managed for story.
ఇలా అయితే చక్కగా టమాటాలన్నీ మగ్గిపోయాయండి. వీటిని చల్లార్చుకొని మిక్సీ జార్లో వేసి మిక్సీ పట్టుకోవాలి. ఆ మిక్సీ వేసుకున్న తర్వాత మళ్ళీ అదే కుక్కర్లో కాస్తంత ఆయిల్ వేసి అందులో కరివేపాకు, కొద్దిగా అల్లం వేసి fry చేయాలి.
Is it really the end? Just like a stranger, so far away from me. You said you're running for me.
ఇవి చక్కగా ఫ్రై అయిన తర్వాత ఈ టమాటో ప్యూరీని ఇందులో వేసేయాలి. ఒక నిమిషం పాటు ఉడకనివ్వాలి. ఉడుకుతున్నప్పుడే కాస్తంత పసుపు, కారం, మెంతి పౌడర్, ధనియా పౌడర్, అందులో కొంచెం గరం మసాలా వేసి మొత్తం మంచిగా కలిసే విధంగా కలుపుకోవాలి. ఇలా ఒక రెండు నిమిషాల పాటు ఉడకనివ్వాలి.
When star falls
తర్వాత అందులో నీళ్లు పోసి ఇంకాసేపు ఉడకనివ్వాలి. తర్వాత ఈ చోళలని ఇందులో వేసేసుకొని కాస్తంత నీళ్లు పోసి ఒక మూడు నాలుగు విజిల్ వచ్చే వరకు ఉడకనివ్వాలి.
మనకైతే ఇది ఉడికిందో లేదో చూద్దాం. ఇవైతే ఉడికిపోయాయి. ఇంకొక టెన్ మినిట్స్ సన్నని మంట మీద ఉడికించుకుందాం. అందులో తగినంత ఉప్పు, కొత్తిమీర కూడా వేసేస్తున్నాను. కొత్తిమీర వేసి ఒక రెండు నిమిషాల పాటు ఉడకనివ్వాలి. అంతే, మన చోలే మసాలా కర్రీ రెడీ. మీరు ట్రై చేసి ఎలా ఉందో చెప్పండి. ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.